సనాతన ధర్మం మూడే కోణాల మీద ఆధారపడి ఉందండి. ఏంటి? ఆర్జన అనగా అడుగు, తీసుకో, ఆర్జించిన దాన్ని అభ్యాసించు, అభ్యాసించిన దాన్ని ఆచరణలో పెట్టు. నువ్వు విద్యను ఆర్జించావు, అభ్యాసించకపోతే లాభమేంటి? లేదు కదా. అభ్యాసించావు, అభ్యాసించిన దాన్ని ఆచరణలో పెట్టకపోతే లాభమేంటి? లేదు కదా. అందుకని అందరూ బాగా అర్థం చేసుకోండి. ఈ చంద్రగ్రహణాన్ని మంత్రసిద్ధి పొందే వాళ్ళ గురించే చెప్తున్నాను అనుకోవద్దు. సామాన్యులు అనగా గృహస్థులో ఉండేవాళ్ళు, మహిళలు కానీ, ఇంట్లో ఉండేవాళ్ళు, ఉద్యోగాలు చేసేవాళ్ళు కూడా గ్రహణం యొక్క పట్టు స్నానాన్ని ఆచరించి చక్కగా మీ ఇంట్లో పూజాగది ఉంటే పూజాగదిలో కూర్చొని లలితా సహస్రనామ పారాయణం, విష్ణు సహస్రనామ పారాయణం, శివ సహస్రనామ పారాయణం, ఏదో మీకు తోచిన శ్యామల దండకము ఏదో ఒకటి చదవండి.